తిరుకుటుంబం గురించి మనం ధ్యానించుకుంటున్నాము కాబట్టి ఈ ఎగ్జాంపుల్ మనకెంతో అవసరం. ఒకానొక స్త్రీ ఒక జడ్జ్ గారికి ఇలా ఒక ఉత్తరాన్ని రాస్తుందండి. అదేంటంటే, ఈ రోజులలో చాలామంది తల్లిదండ్రులని మరి కుమారులు కరెక్ట్గా చూసుకోవట్లేరు, బాధ్యతగా వారి యొక్క బాధ్యతను నెరవేర్చట్లేదు. అంటే అమ్మని నాన్నని వృద్ధాశ్రయంలో వేస్తున్నారు, వారి యొక్క హక్కును వారు పాటించట్లేరు, వారి యొక్క బాధ్యతను వారు మర్చిపోయి బాధ్యత రహితంగా ఉంటున్నారు. కాబట్టి మరి ఆడపిల్లలమైన మాకు ఆ బాధ్యత ఇస్తే, తల్లిదండ్రులు చూసుకునే బాధ్యత ఇస్తే మేము ఎంతో గొప్పగా సంపూర్ణంగా మా తల్లిదండ్రుల వారిని చూసుకునేవారము. కాబట్టి మీరు ఒకవేళ ఈ పర్మిషన్, ఈ హక్కు ఆడపిల్లలకి ఇస్తే ఏ తల్లిదండ్రులు కూడా వృద్ధాశ్రమాలలో ఉండరు. ఆ యొక్క ముసలి మఠాలు అంటారు కదండి, ముసలివారి మఠాలు అనేటివి ఉండవు అని లెటర్ రాసింది, ఉత్తరాన్ని రాసింది జడ్జి గారికి. అయితే ఆ జడ్జి గారు తిరిగి ఇలా రాస్తున్నారు ఎంతో ఓర్పుతో. ఏమనంటే, మీరు చెప్పింది కరెక్టే, ఆడపిల్లలకు ఈ హక్కు ఇస్తే తల్లిదండ్రులను చాలా గొప్పగా చూసుకుంటారు. అయితే మన భారతదేశంలో మరి వృద్ధాశ్రమాలు, ఆ యొక్క ముసలి మఠాలు అనేటివే ఉండవు ఒకవేళ ఆడపిల్లలకే నేను ఆ హక్కు ఇస్తే. కానీ ఏ అమ్మాయి అయితే పెళ్ళైన తర్వాత తన అత్తామామని తన తల్లిదండ్రుల వలె చూసుకుంటుందో, బాధ్యతగా వారితో ప్రేమగా ఉంటుందో, అలాంటి వారు కూడా మరి వృద్ధాశ్రమాలు అవసరం లేదు, ఏ ముసలి మఠాలు కూడా అవసరం లేదు. కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ఆశ్రమాలు అవసరమే ఉండదు అత్తామామని ప్రేమించేవారు ఉంటే అని తిరిగి ఎంతో గొప్పగా ఆన్సర్ని ఇచ్చాడంట ఉత్తర రూపంలో ఈ జడ్జి గారు తనకి. అంటే ఎంత గొప్ప మాట చూడండి. అంటే ఒక బిడ్డగా ఉన్నప్పుడు నీవు తల్లిదండ్రులు చూసుకుంటున్నావు, ఓకే పర్లేదు. కానీ ఒక కోడలిగా నువ్వు ఉన్నట్లయితే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇక్కడ ఒకటి ఉంది. అదేంటంటే అమ్మా నాన్ననే కాదు, అత్తామామని కూడా నువ్వు అమ్మా నాన్నగా స్వీకరించాలి. ఎందుకంటే ఇప్పుడు నీ ఇల్లు అమ్మా నాన్నలు ఉంటున్న ఇల్లు కాదు, అత్తామామలు ఉంటున్న ఇల్లే. ఎందుకు అనంటే నీ భర్త నీలో సగభాగం కాబట్టి, మీరిద్దరూ ఏక శరీరులు కాబట్టి. అయితే ఈ తిరుకుటుంబ మహోత్సవం యొక్క గొప్పతనం ఏంటంటే మన కథోలిక శ్రీసభ మనకు గుర్తు చేస్తుంది, ఇదిగో నీ కుటుంబం ఎలా ఉంది, ఈ యొక్క తిరుకుటుంబం వలె కట్టబడిందా లేకపోతే కూలిపోతుందా?
మరియ తల్లి జోజప్ప గారు యేసు ప్రభుల వారు ఎలాగైతే ఐక్యంగా ఉన్నారో, ప్రేమగా ఉన్నారో, అలాంటి కుటుంబాన్ని నువ్వు కట్టుకోగలుగుతున్నావా? లేకపోతే ఉన్న ఏదో సరికాస్త సగం సగంగా ఉన్న కుటుంబాన్ని మొత్తము నీ ప్రవర్తన ద్వారా కూల్చివేస్తున్నావా అని దేవుడు మనందరి కుటుంబాలని ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి మనం అందరము గుర్తుపెట్టుకోవాల్సింది ముఖ్యమైనది అదేంటి అనంటే, నిన్ను ఏ విధంగా ఇతరులు ప్రేమించాలి అని నువ్వు ఆశపడతావో అదేవిధంగా నీవును మొదటిగా వారిని ప్రేమించాలి. అప్పుడే అన్ని కుటుంబాలు చాలా ఆనందంగా, చాలా సంతోషంగా, ఎంతో గొప్పగా వర్ధిల్లుతాయి అని ఈ తిరుకుటుంబం ద్వారా పవిత్రమైన తిరుకుటుంబం మహోత్సవము రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ పండుగకి దేవుడు మన బాధ్యతని గుర్తు చేస్తున్నాడండి. మన కుటుంబము ఈ యొక్క తిరుకుటుంబం వలె ఉందా అని ఆత్మ పరిశీలన చేసుకుంటూ పరిశుద్ధమైన వాక్యాలను ధ్యానించుకుందాం. అయితే ఈ యొక్క ధ్యానాంశంలో 4 అంశాలు దేవుడు చూపిస్తున్నాడు. మొదటిగా దేవుడి వాక్యానికి, దేవుడికి, దేవుడిచ్చిన ఆజ్ఞలకి మనము లోబడి జీవిస్తున్నామా? అయితే మరియ తల్లి, జోజప్ప గారులు, యేసు ప్రభుల వారు గొప్పగా జీవించారండి. అదేంటో మనందరికీ తెలుసు. ఇదే మత్తయి సువార్త 1వ అధ్యాయము 20వ వచనం మనం చూసుకున్నట్లయితే, యోసేపు ఇట్లు తలంచుచుండగా ప్రభుదూత కలలో కనిపించి, దావీదు కుమారుడగు యోసేపు, నీ భార్యను స్వీకరించుటకు నీవు భయపడవలదు. 24వ వచనము, నిద్ర నుండి మేలుకొనిన యోసేపు ప్రభుదూత ఆజ్ఞాపించినట్లు తన భార్యను స్వీకరించెను. అంటే దేవుడు ఆజ్ఞాపించినట్లే చేశాడు యోసేపు గారు. అవునా? ఎస్, అవును. అదేవిధంగా మనం లూకా సువార్తలో చూసుకున్నట్లయితే మొదటి అధ్యాయంలో మరియ తల్లికి గాబ్రియేలు దేవదూత వచ్చి చెప్తుంది, ఇదిగో అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలినవారు నీతో ఉన్నారు, నీవు గర్భాన్ని ధరించబోతున్నావు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా, పుట్టిన శిశువుకి యేసు అని పేరు పెట్టు అనిన తరువాత మరియ తల్లి ఇస్తున్న సమాధానం ఏంటండి? ఇదిగో నేను ప్రభువు దాసురాలను, నీవు చెప్పిన విధంగా నాకు జరుగునుగాక అని. అంటే యాక్సెప్టెన్స్. అమ్మ మరియ తల్లి కూడా దేవుడి యొక్క వాక్యానికి లోబడింది. అదేవిధంగా యేసుక్రీస్తుల వారు పుట్టినప్పటి నుంచి అదేవిధంగా శిలువపై మరణించేంతవరకు మనం చూసామండి. దేవుడు ఆజ్ఞలకు లోబడుతూ దేవుడి చిత్తాన్ని అడుగుతూ ప్రార్థించారు. అదేవిధంగా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించున్నారు.
ఏది జరిగినా నా దేవుడి చిత్తమే, నా తండ్రి చిత్తమే అని దేవుడికి లోబడ్డాడు దేవుడి కుమారుడు. అవునా? అయితే ఇది మొదటిగా దేవుడు మనకి చూపిస్తున్నాడు. దేవుడి వాక్యానికి, దేవుడి ఆజ్ఞలకి వాళ్ళు లోబడి జీవించారు. మరి మనము, మన కుటుంబము దేవుడి వాక్యాన్ని చదువుతుందా? దేవుడి చిత్తాన్ని అంగీకరిస్తుందా? దేవుడి ఆజ్ఞలకు లోబడి బ్రతుకుతుందా? మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రెండవ అంశం ఏంటంటే ప్రార్థనా జీవితము. మనము లూకా సువార్త 2వ అధ్యాయము 41వ వచనం చూసుకున్నట్లయితే, ఆయన తల్లిదండ్రులు ప్రతి సంవత్సరము పాస్కా పండుగకు యెరూషలేమునకు వెళ్ళెడివారు. యేసు 12 ఏళ్ల వయస్సు గలవాడైనప్పుడు వారు తమ ఆచారము ప్రకారము పండుగకి వెళ్ళిరి. అంటే మరి 12 ఏండ్ల గల బాల యేసుతో అమ్మ మరియ తల్లి యోసేపు గారులు యెరూషలేము దేవాలయానికి వెళ్తున్నారు పాస్కా పండక్కి. అవునా? అంటే దేవుణ్ణి వాళ్ళు ప్రార్థిస్తున్నారు, వారు మర్చిపోకుండా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు అని మనకి అర్థం కావాలి. అదేవిధంగా ఇదే లూకా సువార్త 2వ అధ్యాయం 22వ వచనం మనం చూసుకున్నట్లయితే, మోషే చట్ట ప్రకారము వారి శుద్ధి కావించుకోవలసిన దినములు వచ్చినవి, ప్రతి తొలుచూలి మగబిడ్డ దేవునికి అర్పింపబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్నట్లు మరియమ్మ యోసేపులు బాలుని యెరూషలేమునకు తీసుకొని పోయిరి. అంటే చూడండి, అదేవిధంగా 21వ వచనం చూడండి, 8 దినములు గడిచిన పిమ్మట శిశువునకు సున్నతి చేసి ఆ బాలుడు గర్భమునందు పడక పూర్వము దేవదూత సూచించినట్లు యేసు అని పేరు పెట్టిరి. అంటే దేవుడు ఏది చెప్తే అది చేస్తున్నారు. అదేవిధంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. యెరూషలేమికి తూచా తప్పకుండా వారు వెళ్ళి దేవాలయంలోకి వెళ్ళి దేవుని వాళ్ళు ఆరాధిస్తున్నట్లు మనకి ఇక్కడ కనబడుతుంది. అయితే మరి దేవుడు అందుకే పరిశుద్ధమైన గ్రంథంలో యోసేపు గారిని నీతిమంతుడు అన్నాడు, అంత గొప్పగా బ్రతికాడు కాబట్టి. అదేవిధంగా మరియ తల్లిని అనుగ్రహ పరిపూర్ణురాలా అని సంబోధించాడు. అంటే దేవుడిపై ఆధారపడేవారిని, దేవుణ్ణి ఆశ్రయించేవారిని కదండి పరిశుద్ధమైన గ్రంథము ధన్యురాలు అంటుంది. ఎస్, అంటే మరియ తల్లి దేవుణ్ణి స్మరిస్తూనే ఉంది, తన మనసులో మనన చేసుకుంటూనే ఉంది అని పరిశుద్ధమైన గ్రంథంలో మనం ఎన్నో చోట్ల చూసిన్నాము. అయితే ప్రార్థనా జీవితం అనేది మన జీవితంలో, మన కుటుంబంలో చాలా ముఖ్యమైనది. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, రెండవ జాన్ పాల్ పాపు గారు ఒక గొప్ప మాట అన్నారండి. ఏ కుటుంబం అయితే ప్రార్థిస్తుందో ఆ కుటుంబాన్ని దేవుడు కడతాడు. ఏ కుటుంబం అయితే దేవుణ్ణి మర్చిపోకుండా అర్థిస్తారో ఆ కుటుంబాన్ని దేవుడు నిలబెడతాడు అని. అయితే మన కుటుంబాలు ఈ రోజులలో కూలిపోతున్నాయంటే మొదటి కారణం ప్రార్థన లేకపోవడము. అయితే మన కుటుంబాలలో ప్రార్థన లేదు. అందుకే ఎన్నో కుటుంబాలు చూడండి ఈ రోజులలో విచ్ఛిన్నం అయిపోతున్నాయి.
డివోర్స్ అని, లేకపోతే అత్త కోడలకి గొడవలని, ఇలా అన్ని గొడవలండి కుటుంబంలో, అశాంతికరమైన పనులు, శాంతి సమాధానం లేని ఎన్నో ఆ యొక్క సిచ్యువేషన్స్. అందుకే దేవుడు చెప్తున్న గొప్ప మాట అండి, ఎక్కడైతే ప్రార్థన ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడు, ఎక్కడైతే దేవుడు ఉంటాడో అక్కడ ప్రేమ ఉంటుంది, ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ ఐక్యత ఉంటుంది, ఎక్కడైతే ఐక్యత ఉంటుందో అక్కడ శాంతి సమాధానము, ఆయురారోగ్యాలు, అదేవిధంగా వారికి ఉన్న సంతానము కూడా యేసు నామములో యేసు బాటలో వర్ధిల్లుతుంది. అదేవిధంగా మన తండ్రి ఎంతో గొప్పగా మెండుగా ఆ కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా ప్రార్థనా జీవితం అనేది క్రైస్తవ జీవితానికి అతి ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది, ఎంతో గొప్పది అని చెప్పొచ్చు. మూడో అంశం మనం చూసుకున్నట్లయితే మన కుటుంబ జీవితంలో ఓర్పు, సహనం ఉందా? ప్రేమ ఉంటే ఓర్పు ఉంటుంది, అవునా? ప్రేమ ఉంటే సహనం ఉంటుంది. అలా అని మరి పెళ్ళైన కొద్ది రోజులు 6 months 1 year ఉండే ప్రేమ ప్రేమ అనబడదండి, అది లవ్ అనబడదండి, అది లస్ట్ అవుతుంది. కాబట్టి ప్రేమ అంటే ఎంత గొప్పదంటే నువ్వు చనిపోయేంత వరకు నీ భర్తతో ఆ యొక్క బాండింగ్ని, ఆ యొక్క బంధాన్ని కోల్పోవద్దు. అది ప్రేమ అంటే. అంటే నీ భర్తకి విధేయత చూపించాలి దేవుడి యొక్క పరిశుద్ధమైన వాక్యం చెప్పిన విధంగా. అదేవిధంగా నువ్వు ఒక భర్తగా ఉన్నట్లయితే చనిపోయేంత వరకు నీ భార్యని ప్రేమించాలి, పరిశుద్ధమైన వాక్యము చెప్తున్నట్లుగా. అయితే భార్య భర్తల బంధము, వివాహ బంధం అనేది ఘనమైనది అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది. కాబట్టి ఆ బంధాన్ని వేరుపరచరాదు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి అలాంటి బంధాన్ని విడిచిపెట్టుకోకుండా ఓర్పు, సహనం కలిగి, విధేయత చూపిస్తూ, ప్రేమను కలిగి మనము జీవిస్తే తప్పకుండా దేవుడు మన ప్రార్థనను ఆలకించి తప్పకుండా మన కుటుంబాన్ని నిలబెడతాడు, తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఒకవేళ భర్త భార్య ఎవరైనా బాగోలేకపోతే, అంటే వారి యొక్క ప్రవర్తన కరెక్ట్గా లేకపోతే, మంచి భర్తకి భార్య కరెక్ట్గా లేకపోతే, మంచి భార్యకి భర్త కరెక్ట్గా లేకపోతే ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా వారిని మారుస్తాడు. ఒకనాడు పునీతురాలైన మౌనికమ్మ గారు ప్రార్థిస్తే తన భర్తని దేవుడు మార్చలేదా అండి? అదేవిధంగా దేవుడు మారుస్తాడు. కానీ మనలో ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, ముఖ్యముగా ప్రేమ ఉండాలి. ఎందుకంటే పరిశుద్ధమైన గ్రంథంలో మనము 1 కొరింథీ 13వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ప్రేమ సమస్తాన్ని భరిస్తుంది అని ఉంటుందండి. గొప్ప మాట. ఇదిగో నీకు ఎన్ని వరాలున్నా, ఎన్ని ఫలాలున్నా ప్రేమ లేకపోతే నీవు వ్యర్థుడవే. మరి ప్రేమ సమస్తాన్ని భరిస్తుందన్నప్పుడు, ప్రేమ సమస్తాన్ని సహిస్తుందన్నప్పుడు నీ ప్రేమ నీ భార్యని భరిస్తుందా? నీ భర్తను సహిస్తుందా? అసలు ప్రేమ కలిగి జీవిస్తున్నారా? అత్తామామకి మీ ప్రేమను పంచుతున్నారా? అమ్మా నాన్నకి నీ ప్రేమను చూపించగలుగుతున్నావా? నిన్ను కన్నా నీ తల్లిదండ్రుల్ని నీవు ఆదరించగలుగుతున్నావా? కాబట్టి ప్రియమైన బిడ్డలారా, దేవుడు చెప్తున్న గొప్ప మాట ఇదిగో, ఏ కుటుంబంలో అయితే ఓర్పు సహనం ఉంటుందో ఆ కుటుంబంలో ప్రేమ నిండుగా ఫలిస్తుంది. ఆ ప్రేమ ఇంకా గొప్పగా శాశ్వతమైన ప్రేమగా మారిపోవాలి అనంటే పరిశుద్ధాత్ముడి యొక్క ఆత్మ ఫలమైన ప్రేమ అనేది మనలో విత్తబడాలి. దానికోసం మనం పరిశుద్ధాత్ముడి యొక్క సహాయము ఎల్లవెల్లలా మన ప్రార్థనలో అర్థించగలగాలి. అయితే ఈ ఓర్పు సహనానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే మనం చూడొచ్చు, మరి మన పునీత జోజప్ప గారండి. మత్తయి సువార్త 1వ అధ్యాయము 19వ వచనము, ఆమె భర్తయగు యోసేపు నీతిమంతుడగుటచే మరియమ్మను బహిరంగముగా అవమానింప ఇష్టము లేక రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకొనెను. చూడండి, పబ్లిక్లో మరియ తల్లిని పెట్టలేదండి, రహస్యముగా మాట్లాడదాము అని నిశ్చయించుకున్నాడు. అలాంటి నీతిమంతుల వలె మనమును జీవించాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. అదేవిధంగా మరి గొప్ప మాట ఏంటంటే, మరి ఈ యొక్క జోజప్ప గారికి ఉన్న గొప్ప ఓర్పు సహనం అనేది ఇంకా మనం ఎక్కడ చూడొచ్చు అంటే, ఇదే మత్తయి సువార్త 2వ అధ్యాయం 13వ వచనంలో చూసాం కదండి. తన బిడ్డని అదేవిధంగా మరియ తల్లిని తీసుకొని ఐగుప్తునికి వెళ్ళిపోయాడు దేవదూత చెప్పగానే. చూడండి, దేవదూత చెప్పగానే వెళ్తున్నాడు, దేవదూత చెప్పగానే వస్తున్నాడు. అంటే మరియ తల్లిని తీసుకెళ్తున్నాడు, బిడ్డని మోసుకెళ్తున్నాడు. అంటే ఎంత బాధ్యత ఉందండి జోజప్ప గారికి. తండ్రి గొప్పవాడు కదండి. అలాంటి గొప్ప బాధ్యతని, తండ్రి స్థానాన్ని ఈ యొక్క లోకంలో దేవుడు జోజప్ప గారికి ఇచ్చారు. దాన్ని కంప్లీట్గా సంపూర్ణమునర్చారండి ఈ యొక్క జోజప్ప గారు. కాబట్టి నీతిమంతుడు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది. అలాంటి ఓర్పు, అలాంటి సహనం, విసుక్కోకుండా గొనుక్కోకుండా మరి తల్లిని బిడ్డని కాపాడుతున్న జోజప్ప గారు ఎంత గొప్పవారండి. అలాంటి భర్త వలె నీవున్నావా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడండి. చివరిగా నాలుగో అంశం మనం చూసుకున్నట్లయితే, పిల్లలు తల్లిదండ్రులకు విధేయత చూపించాలి. ఇక్కడ పిల్లలు అనగానే మీరు మీ పిల్లలు అనుకోకండి, ఓకే మీ పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు కూడా వస్తారు. అదేవిధంగా మనమును మన తల్లిదండ్రులకి పిల్లలమై ఉన్నాము, అవునా? ఎస్. అయితే మనము మన తల్లిదండ్రులకి మనము బిడ్డలము కదా, మన తల్లిదండ్రులకి మనం విధేయత చూపిస్తున్నామా?
ఎందుకు ఈ మాట అన్నానంటే, ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 8వ వచనం చూసుకున్నట్లయితే, యేసు ప్రభుల వారు తను ఉన్నంత కాలము ఈ లోకంలో తన కుటుంబ సభ్యులకి విధేయుడై ఉన్నాడు అని పరిశుద్ధమైన వాక్యం చెబుతుంది. ఈ లోకంలో ఉన్నప్పుడే యేసు ప్రభుల వారు మరియ తల్లి జోజప్ప గారి మాటలు వింటూ దేవుడి యొక్క చిత్తం ప్రకారము పెరుగుతూ దేవుడి యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ మరి మరియ తల్లికి యోసేపు గారికి ఒక ముద్దు బిడ్డగా ఈ లోకంలో పెరుగుతూ వారికి విధేయత చూపిస్తూ ఉన్నారు. 33.5 ఏండ్లు ఊరికే కాలేదు కదండి, ఊరికే గడవలేదు కదండి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మనమును మన తల్లిదండ్రులకి ఏ విధంగా విధేయత చూపిస్తున్నాము అని దేవుడు అడుగుతున్నాడు. ఎందుకంటే మనందరికీ తెలుసండి, 4వ ఆజ్ఞ 10 ఆజ్ఞలలో ఏంటండి? తల్లిదండ్రులను గౌరవించుదువుగాక. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చూడండి చివరిగా. మీ తల్లిదండ్రులను గౌరవింపుడు, అట్లయినా మీ దేవుడైన యావే మీకు ప్రసాదించిన దేశములో చిరకాలము జీవింతురు. చూడండి, గొప్ప ఆశీర్వాదము. ఇక్కడ ఆజ్ఞ తర్వాత ఆశీర్వాదం ఉందండి. మీరు తర్వాత ఆజ్ఞలు చూడండి. హత్య చేయరాదు, వ్యభిచరింపరాదు, దొంగతనం చేయరాదు, పొరుగువారిని వ్యతిరేకముగా కూటసాక్ష్యం చెప్పరాదు. ఇలా కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి, అవునా? కానీ ఈ యొక్క 4వ ఆజ్ఞ మీ తల్లిదండ్రులను గౌరవింపుడు అన్న తర్వాత ఇదిగో నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అని దేవుడు చెప్తున్నాడు. నీవు ఉన్న ఆ యొక్క దేశాన్ని నేను నీకు నివాస స్థలముగా చేస్తాను, అక్కడ నిన్ను మెండుగా ఆశీర్వదిస్తాను అని నూతన నిబంధనలో కూడా దేవుడు ఎన్నో చోట్ల చెప్పాడండి, ఎవరైతే తల్లిదండ్రులను గౌరవిస్తారో. మరి అలాంటి బిడ్డలుగా మనం ఉన్నామా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఎందుకంటే చివరిగా ఒక వచనం చూద్దామండి. సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 3వ అధ్యాయం ఒకసారి చూడండి. బిడ్డలారా, మీ తండ్రి అయిన నా పలుకులు ఆలింపుడు, నేను చెప్పినట్లు చేసినచో మీకు భద్రత కలుగును. అదేంటి? ప్రభువు బిడ్డల కన్న తండ్రిని గౌరవించును. ప్రభువు తల్లికి బిడ్డల మీద హక్కును కల్పించెను. తండ్రిని గౌరవించువాడు తన పాపములకు ప్రాయశ్చిత్తము చేసుకొనినట్లే, తల్లిని సన్మానించువాడు నిధిని చేకొనినట్లే. తండ్రిని సన్మానించు పుత్రుని అతని పుత్రులు సంతోషపెట్టుదురు, అతని ప్రార్థన దేవుడు ఆలించును. 6వ వచనం, తండ్రిని ఆదరించువాడు దీర్ఘాయుష్మంతుడగును, తల్లిని సంతోషపెట్టువాడు దేవుడికి విధేయుడగునట్లే. చూడండి ఎంత గొప్ప మాటలు అండి.
అందుకే 3 ఆజ్ఞల తర్వాత 3 ఆజ్ఞలు దేవుడి గురించి చెప్తే 4వ ఆజ్ఞ ఎమ్మటే తల్లిదండ్రుల గురించి దేవుడు ఇస్తున్నాడు. కాబట్టి తల్లిదండ్రులు గొప్పగా మనల్ని పెంచున్నారు, ఎంతో కష్టపడి మనల్ని కానీ పెంచి ఉన్నారు, వారి యొక్క బాధ్యతను నిర్వర్తించి ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు నీవు తల్లివైనప్పుడు, నీవు తండ్రివైనప్పుడు ఆ బాధ్యత మనకు అర్థమవుతుంది కదండి. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే తల్లిదండ్రులు మర్చిపోకుండా, అదేవిధంగా నీ భర్తని కని పెంచిన నీ అత్తమామ యొక్క గొప్పతనం మర్చిపోకుండా నీ అత్తమామని తల్లి తండ్రి వలె ప్రేమించమ్మా అని దేవుడి యొక్క వాక్యం చెప్తుంది. ఈ 4 అంశాలను దేవుడు ఈ తిరుకుటుంబ మహోత్సవం ద్వారా మనకు ఇస్తున్నాడు. కాబట్టి ఈ లక్షణాలు, ఈ గొప్ప ప్రార్థనా జీవితము, దేవుడి పట్ల, దేవుడి వాక్యం పట్ల విధేయత చూపిస్తూ, దేవుడి వాక్యాన్ని చిత్తానుసారంగా మనము జీవిస్తూ, దేవుని మర్చిపోకుండా, మన కుటుంబ సభ్యుల్ని మర్చిపోకుండా, దేవుడి దగ్గర పొందుకుంటున్న ఆ ప్రార్థనలో పొందుకుంటున్న ప్రేమని మనము మన తల్లిదండ్రులతో, మన అత్తమామతో, మన కుటుంబ సభ్యులకి కూడా పంచుతూ ఓర్పు సహనం కలిగి జీవించాలి అని దేవుడు ఈ తిరు కుటుంబ మహోత్సవ సందర్భంగా మనందరికీ తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, ప్రతి ఒక్కరూ ఎవరెవరైతే మరి దూరంగా ఉంటున్నారో, తల్లిదండ్రులకి అత్తమామకి దూరంగా ఉంటున్నారో వారందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇక్కడ ఒకటి ఉంది. అదేంటంటే, నీవు ఎలా అయితే కొలుస్తావో నీవు అదే కొలతతో కొలచబడతావు. నీవు నీ తల్లిదండ్రిని అత్తమామని దూషించినట్లయితే నీకు పుట్టిన పిల్లలు నిన్ను దూషించే స్థితికి వెళ్ళిపోతారు అని పరిశుద్ధమైన వాక్యమే చెప్తుంది. ఎందుకంటే దీర్ఘాయుష్మంతుడు అవుతావు అంటే డబ్బుని సంపాదిస్తే దీర్ఘాయుష్మంతుడు అని ఎక్కడా దేవుడు చెప్పలేదండి. ఆస్తిపాస్తులు నేను నీకు ఇస్తాను, ఎప్పుడు ఇస్తా అన్నాడండి దేవుడు? ఇక్కడ మీరు చూడండి గొప్ప వచనము, ఇదే సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 3వ అధ్యాయం 9వ వచనము. తండ్రి ఆశీస్సుల వలన బిడ్డల గృహములు వృద్ధి చెందును. గొప్ప మాట. తండ్రి ఆశీస్సుల వలన మనము వృద్ధి చెందుతామంట అండి. అదేవిధంగా ఇంకో ఒక మంచి వాక్యము, అదేవిధంగా బాధాకరమైన వాక్యము, తల్లి శాపము వలన పిల్లల కొంపలు కూలిపోవును. అందుకే తల్లి శాపం మంచిది కాదండి. తల్లి తండ్రుల బాధ, ఆ యొక్క వారి యొక్క బాధ, వారి యొక్క వ్యధ, వారి యొక్క ఘోష, వారిని మనం బాధ పెడితే మనకి మంచిది కాదు. కాబట్టి నువ్వు దేవుడి యొక్క ప్రియమైన బిడ్డగా బ్రతకాలి అంటే, క్రైస్తవ బిడ్డగా జీవించాలి అంటే మొదటిగా నీలో మార్చుకోవాల్సింది ప్రేమ.
అని విత్తనాన్ని నువ్వు నీ కుటుంబ సభ్యులలో నాటగలగాలి. వారు నిన్ను ప్రేమించాలని నువ్వు ఆశపడుతున్నావు కదా, మొదటిగా తిరిగి నువ్వు ప్రేమించు. అన్నీ నా దేవుడు సమస్తము సమకూడి జరుగునట్లు నిన్ను ఆశీర్వదింపజేస్తాడు. ఎందుకంటే తన చిత్తానుసారంగా తనను ప్రేమించు వారికి, దేవుడి యొక్క ఆజ్ఞను పాటించు వారికి దేవుడు అన్నీ సమస్తము సమకూడి జరిగిస్తాను అని రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 28వ వచనంలో చెప్తున్నాడు. దేవుడు ఈ చిన్ని వాక్యాన్ని దీవించి మనందరి హృదయాన్ని కూడా తన ప్రేమతో నింపాలి అని, మన కుటుంబంలో కూడా ఎంతో గొప్ప మార్పులు ఈ న్యూ ఇయర్లో దేవుడు చేయాలని ఆశిస్తూ, ఈ నూతన సంవత్సరంలో అడుగు పెడుతూ మన దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రార్థిస్తూ ఎల్లవేళలా దేవుణ్ణి స్తుతిస్తూ కృతజ్ఞతపూర్వకమైన హృదయంతో దేవుడి సన్నిధికి వెళుతూ మనమందరము ఆనందంగా జీవించాలి అని దేవుడు ఈ నూతన సంవత్సరంలో ఆశిస్తున్నాడు. దేవుడి యొక్క దేవాలయంలోకి వెళ్ళి దేవుణ్ణి అడుగుదాము, అయ్యా నా కుటుంబంలో ఇలాంటి లోటుపాట్లు ఉన్నాయి తండ్రి, సరిచే అయ్యా, నేను నీకు లోబడతానయ్యా, నీ వాక్యం ప్రకారము జీవిస్తాను తండ్రి, నా భర్తని మార్చయ్యా, నా భార్యని మార్చు తండ్రి, నా అత్తమామని మార్చయ్యా, నా తల్లిదండ్రుని మార్చు తండ్రి, వారు నన్ను చూసుకోలేకపోతున్నారు, నేను వారిని చూసుకునేటట్లు మంచి మనస్సుని నాకు దయచేయ్యా అని మనం అందరం ప్రార్థించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మరొక్కసారి మీ అందరికీ పవిత్ర తిరుకుటుంబ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి happy new year to everyone who are watching this video right now. అదేవిధంగా ఎవరెవరైతే ఈ యొక్క వీడియోని ఈ సమయంలో చూస్తున్నారో వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా దేవుడు మీ ఇంట్లో, మీ యొక్క కుటుంబంలో గొప్ప నూతనకరమైన అద్భుత కార్యములు యేసు నామంలో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరి కుటుంబాలను దేవుడు చల్లగా, మెండుగా, నిండుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. Hallelujah. Praise the Lord in Jesus precious name.